భగవంతుడికి కర్మ లేదు, కానీ మనందరినీ సత్కర్మ వ్యాసంగముల్లోకి మనల్ని ప్రేరేపించాలి అని చెప్పి ఆయనే ఉద్భవిస్తూ ఉంటాడు. మనం కనుక మన యొక్క కర్మ వ్యాసంగాల్ని కూడా పరిశుద్ధం చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటే సంపూర్ణంగా మనల్ని తొలగించటానికే భగవంతుడు ఉంటాడు. మరి అలాంటి భగవంతుడికి కర్మలెక్కడివి? ఆయన అజుడు, అంటే జన్మ లేనటువంటి వాడు, ఆయన అకర్త. అటువంటి భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడా, ఎలా ఉన్నాడు అని ఎప్పుడైతే ప్రశ్నిస్తాడో వెంటనే ఉద్ధవుడికి భగవంతుని యొక్క వార్త వర్తమానం తెలిసినటువంటి వాడు ఉద్ధవుడు. యాదవులందరూ కూడా మరణించారు. భగవంతుడు బ్రహ్మ యొక్క ప్రార్థన చేత ఆయన యొక్క అవతారాన్ని చాలించి వైకుంఠపురానికి వేంచేసి ఉన్నారు. ఈ సత్యము మరి ఉద్ధవుడికి తెలుసు. ఉద్ధవుడు మరి ప్రభాస క్షేత్రము దగ్గర జరిగినటువంటివన్నిటినీ కూడా చూసినటువంటి వాడు. ఆయన ఇప్పుడు యమునా నది తీరానికి వచ్చాడు. ఎందువల్ల అంటే వెళ్ళవలసింది మరి బదరీధామానికి వెళ్ళాలా, బదరికా క్షేత్రానికి వెళ్ళాలా. అక్కడికి వెళ్ళి ఆయన నరనారాయణ ఋషుల్ని ఆశీర్వదిస్తూ వాళ్ళకి తెలియచేస్తూ ఉన్నటువంటి జ్ఞానాన్ని మరి ఇప్పటికి కూడా అక్కడికి వెళ్ళి తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు బదరికా ఆశ్రమంలో. అక్కడికి చేరుకోవాల్సినటువంటి మన యొక్క ఈ యొక్క ఉద్ధవుణ్ణి మరి ఈయన తీర్థయాత్రలన్నీ చేసుకుంటూ ప్రాభాస క్షేత్రం చూసుకొని యమునా నది తీరం దగ్గర ఉద్ధవుని కలిసి ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు ఉద్ధవుడు ఇంకా ఏం చెప్పాలా, మనకి చాలా ఆప్తులు సన్నిహితులైనటువంటి వాళ్ళతో మనకి పరిచయము పెరిగి వాళ్ళు ఆప్తులు సన్నిహితులు అయిపోతారు, చాలా దగ్గర అయిపోతారు. వాళ్ళతో కొన్ని సంవత్సరాలు మనం జీవిస్తాము. వాళ్ళు మన ముందే మన ఎదురుగుండానే వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోతే వాళ్ళ గురించి ఎవరైనా మనల్ని అడిగినప్పుడు మనం ఏమైపోతాం? వాళ్ళు ఎంతో మనకి మేలు చేశారు, మనల్ని ఉద్ధరించినటువంటి వాళ్ళు. వాళ్ళ గురించి ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే అప్పుడు చాలా ఆ ఆవేదనని దుఃఖాన్ని వ్యక్తపరుస్తాం. ఒకవేళ అటువంటి వాడు అడిగినటువంటి వాడు మనకి ఇంకా చాలా దగ్గరైన మిత్రుడైతే విదురుడు జ్ఞాని, ఉద్ధవుడు జ్ఞాని, ఇద్దరు జ్ఞానులే. ఇద్దరు జ్ఞానులు ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకునేటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇద్దరిద్దరు అజ్ఞానులు అజ్ఞానులు ప్రేమించుకుంటూ ఉంటారు, వాళ్ళిద్దరు కలిసి ఉంటారు, జ్ఞానులు కదా. మరి ఇద్దరు కూడా భగవంతుని యొక్క యథార్థ తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు. కృష్ణుడు సామాన్యుడు కాదు, మానవుడు కాదు, సాక్షాత్ భగవంతుడు అనేటువంటి జ్ఞానాన్ని, జ్ఞానస్ఫురణ కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి ఇంకా భగవంతుని గురించి మరి ఇక్కడ అంటాడు, స్వామి ఎన్ని నేను చర్చించుకున్నా, వీళ్ళు బాగున్నారా వాళ్ళు బాగున్నారా, వీళ్ళందరి గురించి ఎంత నేను మిమ్మల్ని విచారించినా కాలము వృధా. మనం కలిసినటువంటి కొంత సమయమైనా భగవంతుడి గురించి చెప్పుకుందాం, అప్పుడు కాలం సద్వినియోగమైనట్లు. ఆ సద్వినియోగమయ్యేటువంటి కాలమే మనకి రేపు పరములో, అంటే ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత పరములో మనకి పనికి వచ్చేటువంటి ఆదాయముగా ఉంటుంది. ఏ కాలాన్ని అయితే భగవంతుని గురించి, జ్ఞానం గురించి మనము పరిశీలించి అన్వేషించి వాటి గురించి తెలుసుకుంటామో అది తర్వాత తర్వాత మనకి చాలా ఉపయోగం అవుతూ ఉంటుంది. చిన్నపిల్లలు చూడండి, చక్కగా ఏదో ఒక కోర్సు తీసుకొని నిరంతరము ఆ సమయాన్ని అంతా కూడా ఆ కోర్సు చదువుకోవటానికి కష్టపడటం వల్ల వాళ్ళకి ఆ కోర్సులో తెలిసినటువంటి జ్ఞానము చేత తర్వాత తర్వాత జీవనము సుఖమయం ఏ విధంగా అవుతుందో అలాగా కొంత మనం తెలుసుకోవాలి. ఈ భగవద్ జ్ఞానమే మనల్ని రక్షిస్తుంది అనేటువంటి భావన కలిగినటువంటి వాడయి విదురుడు మరి భగవంతుడి గురించి చెప్పు అని చెప్పి ఉద్ధవుడిని అడిగితే ఇంకా ఉద్ధవుడు భావనల్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఏ విధంగా ఈ భావనలు ఉన్నాయి అంటే మళ్ళీ కొంత కృష్ణ లీలలు, భగవంతుని యొక్క లీలల, ఆయన యొక్క లీలా వైభవాన్ని మళ్ళీ మనకి కొంత తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏమంటాడు? అయా శరణార్థ దీనార్థపరాయణుడైనటువంటి ఈ భగవంతుడి గురించి ఎవ్వరూ తెలుసుకోలేనటువంటి వాళ్ళయ్యారు. ఎందుకంటే వాళ్ళ కులం యాదవ వంశం, ఆ కులంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరికీ కూడా భగవంతుడు ఎవరు అనేటువంటి జ్ఞానం లేకుండా అయిపోయింది. వాళ్ళు సామాన్యమైనటువంటి గొల్లలు, వాళ్ళ వంశంలో ఉద్భవించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మహిమ చేత వాళ్ళు ఏమయ్యారా అంటే అనేకమైనటువంటి అనేక అనంతమైనటువంటి ఐశ్వర్యం కలిగినటువంటి వాళ్ళు అయిపోయారు. వాళ్ళకి ఏమైపోయింది అంటే ఇంకెప్పుడైతే ధనం వృద్ధి నొందుతుందో ధనమెచ్చిన మదమెచ్చులు.
ఎప్పుడైతే మనకి ఏమి లేకపోతే దీనుడుగా ఉంటాము. ఏమన్నా కొంత మనకు కలిగింది అంటే సంపద, సిరి, ఇంకా దాని నుంచి వచ్చేటువంటిది ఏమిటి అంటే బుద్ధినాశనం. వచ్చినటువంటి సిరి భగవద్భక్తి లేకుండా ఉన్నట్లయితే ఆ సిరి వాళ్ళ ఇంట్లో తాండవం చేసి వాళ్ళని ఏం చేస్తున్నాయా అంటే వాళ్ళలో ఉన్నటువంటి అన్ని శక్తుల్ని కోల్పోయేటువంటిదిగా చేస్తూ ఉంటుంది. అదే భగవద్భక్తి ఉంటే ఆ ధనము సంపూర్ణంగా భగవత్ కైంకర్యంలో వినియోగించబడుతూ ఉంటుంది. భగవంతుని కోసం వాడుతూ ఉంటారు వాళ్ళు. అందువల్ల వాళ్ళ ఇంట్లో శాంతి, సుఖము. మరి సాక్షాత్తు భగవంతుడే ఉన్నాడు ఇక్కడ. మరి అంటే అక్కడ అంటాడు, మరి చేపలన్నీ నీటిలో మరి వెళ్తూ వెళ్తూ ఉంటే చంద్రుడు ప్రతిబింబిస్తున్నాడట నీళ్ళల్లో. ఈ చేపలన్నీ అనుకుంటున్నాయంట, ఓ మనలాగే ఇది కూడా ఒక చేప ప్రకాశిస్తూ ఉంది అంతే అనుకున్నాయంట. ఇది చేప, దాని వివేకం ఎంత, దాని శక్తి ఎంత, దానికి ఏం తెలుసు? మరి ఈ చంద్రుడు ఎప్పుడైతే ఈ యొక్క నీటినంతా సముదాయాన్నంతా కూడా పైకి లేపి లాగుతూ ఉంటే అప్పుడు ఇదేమిటి, ఇవన్నీ కూడా పైకి వెళ్తున్నాయంట. ఓహోహో, ఇంత పైకి లాగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాడు ఎవడు అని పైకి చూస్తూ ఉంటే అక్కడ కనపడుతున్నాడు చంద్రుడు. అంత సామర్థ్యం ఉన్నటువంటి భగవంతుని యొక్క యథార్థ తత్వాన్ని ఈ చేపలు మీనములు ఏ విధంగా అయితే తెలుసుకోలేకపోయినాయో అలా వీళ్ళెవ్వరూ తెలుసుకోలేరు. ఏ గుణంతో ఉన్నారయా వీళ్ళు అంటే, ఏ విధంగా అయితే ఈ మీనము కనిపించిందంతా నోట్లోకి వేసుకుంటుందే, ఏమిటి ప్రతిదానిలో చేపకి ఏమి అంటే ఏదో ఒక రుచి, దానికి జిహ్వ చాపల్యం, దాని చేత అది బందీ అయిపోతుంది. అది తెలుసుకున్న మానవుడు ఎరవేసి దానిలో దానికి లోపల రాగానే నోట్లోకి పెట్టుకుంటుంది. గాలంలో ఆ చేప ఏ విధంగా అయితే దాని ప్రాణాన్ని కోల్పోతుందో అలాగా ఇంద్రియ భోగముల్లోనే ఉండిపోయారు. కానీ వీళ్ళెవ్వరూ యథార్థ తత్వాన్ని భగవంతుడు తెలుసుకోలేకపోయారు. అటువంటి భగవంతుడిని మరి తెలుసుకోలేకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. మరి నాకు భగవంతుని అనుగ్రహం చేత మరి నాకు ఆ భాగ్యం కలిగింది విదురా. ఇంక వెంటనే ఇంక అర్థం చేసుకున్నాడు, ఓహోహో శ్రీకృష్ణ పరమాత్మ ఇంక లేడు, అక్కడ వాళ్ళ పాండవ వంశంలో ఉన్నటువంటి కౌరవులందరూ మరణించారు, పాండవుల యొక్క పుత్రులు మాత్రం మిగిలారు. అది తెలుసుకున్నాడు. యోసి ఇంక శ్రీకృష్ణ పరమాత్మ లేడు అంటే ఇంకా ఈ యొక్క భూప్రపంచంలో ఉన్నటువంటిదంతా కూడా అధర్మమే అవుతుంది, ఇంకా ధర్మానికి మళ్ళీ నష్టం కలుగుతుంది అనేటువంటి భావన కలిగినటువంటి వాడవుతాడు. ఇక శోభ సౌందర్యము అనేటువంటిది ఏముంటుంది అంటే జ్ఞానికి జ్ఞానులు లేనటువంటి సమాజము ఎలా కనిపిస్తుంది? అంతా అజ్ఞానులే.